ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగి రాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభించానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. ఈరోజు వీడియోలో మన జనరల్ టాపిక్ ఏంటంటే మీ వ్యక్తికి మీ గురించి లేట్ నైట్ థాట్స్ ఎలా ఉన్నాయి అనేది చూద్దామండి. సో ఇది జనరల్ రీడింగ్ కదా, ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వదు. కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. మీ సిచ్యువేషన్ తగినట్లు మీకు పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంది కదండి, ఆ నెంబర్కి మెసేజ్ కానీ కాల్ కానీ చేస్తే రీడింగ్ యొక్క డీటెయిల్స్ అనేది నేను చెప్తాను. పర్సనల్ రీడింగ్స్ అనేటివి chargeble అండి, మనీ పే చేస్తేనే రీడింగ్ అనేది మీకు ఇస్తారు. సో మీ సిచ్యువేషన్ తగినట్లు మీలో మీలో ఏమైనా సరే కొన్ని క్వశ్చన్స్ కానీ కన్ఫ్యూజన్స్ కానీ సో ఏమున్నా సరే మీ హెల్త్, వెల్త్, నెక్స్ట్ స్టెప్ కానీ యాక్షన్ కానీ, సో ఏం యాక్షన్ తీసుకోవాలి, ఏం స్టెప్ వేయాలి, సో మీ హెల్త్ గురించి, మీ వెల్త్ గురించి, సో ప్రతి సిచ్యువేషన్ని కూడా మనం పర్సనల్ రీడింగ్స్లో తెలుసుకోవచ్చండి. ఈ పర్సనల్ రీడింగ్స్ ద్వారా మీకు గైడెన్స్ అండ్ సొల్యూషన్స్ దొరుకుతాయి. మీలో ఉన్న కన్ఫ్యూజన్స్కి ఒక క్లారిటీ అనేది వస్తుందండి. సో నేను జస్ట్ ఒక గైడెన్స్, ఒక సొల్యూషన్ వరకే నేను చెప్పగలను. మిగతా దానికి సంబంధించిన యాక్షన్ అనేది మీ మీదనే ఆధారపడి ఉంటుంది అనమాట. సో ఇక్కడ ఇంకొక విషయం నేను మీకు చెప్పాలి అనుకుంటుంది ఏంటి అంటే, చాలామంది కూడా పర్సనల్ రీడింగ్ తీసుకొని, I mean money pay చేసి రీడింగ్ తీసుకుంటున్నారు కదా. అప్పుడు ఏంటంటే నేను వాళ్ళకి ఇచ్చిన టైంలో వాళ్ళు ఎక్కువ టైంని వేస్ట్ చేస్తున్నారు. అంటే వాళ్ళ ప్రాబ్లమ్స్ని పదే పదే చెప్పి ఎప్పుడో జరిగింది కూడా చెప్తూ కొంచెం టైం అయితే వేస్ట్ చేసేసుకుంటున్నారు. సో దానివల్ల నాకేం నష్టం లేదండి, మీకే కదా. ఎందుకు అంటే మీ నేను మీకు ఇచ్చిన టైంలో మీ మనసులో ఉన్న ఎన్నో క్వశ్చన్స్కి, ఎన్నో కన్ఫ్యూజన్స్కి సో ఒక క్లారిటీ కోసమే కదా నన్ను అప్రోచ్ అవుతారు. అలాంటప్పుడు మీరు ముందు డిసైడ్ అయిపోయి మీ యొక్క ప్రాబ్లమ్ని అవసరమైతే ముందుగానే మీరు మనీ పే చేసిన తర్వాత వన్ అవర్ అలా టైం ఉంటుందండి మీకు రీడింగ్ ఇవ్వడానికి. ఆ లోపల మీరు మీ ప్రాబ్లమ్ని కావాలంటే వాట్సాప్ చేసేసుకోవచ్చు. లేదా ఒకవేళ నేను కాల్ చేసినప్పుడు ఒక వన్ ఆర్ టూ మినిట్స్లో సో ఒక షార్ట్ స్టోరీ లాగా, అంటే స్టోరీ అనకూడదు కానీ ఆ ప్రాబ్లమ్ని ఒక షార్ట్ ప్రాబ్లమ్గా మొత్తం కూడా చెప్పేస్తే చాలండి ఒక టూ మినిట్స్లో జస్ట్. సో నాకేం మరీ అంత డీప్గా చెప్పాల్సిన అవసరం లేదు. Main main so no contact situation, ఇలా ఇలా లవర్సా లేకుంటే ఫ్రెండ్సా లేకుంటే ఇంకేంటి, ఏ సో ఇలా జరిగింది, ఇలా జస్ట్ ఒక షార్ట్గా చెప్తే చాలు. తర్వాత మీరు అడగాలి అనుకున్న క్వశ్చన్స్ అనేటివి క్లారిటీగా మొహమాటం లేకుండా క్లియర్గా డైరెక్ట్లీ అడిగేస్తే నేను కూడా మీకు క్లియర్గా ఆన్సర్ చేస్తానండి. సో అలా చేయడం వల్ల మీకు ఒక క్లారిటీ వస్తుంది, మీరు తెలుసుకోవాలనుకున్నవి కూడా తెలుసుకుంటారు, మీరు సాటిస్ఫై అవుతారు, నేను సాటిస్ఫై అవుతాను అనమాట. సో నేను ఫోన్ చేసిన ఒక హాఫ్ అన్ అవర్ ఫార్టీ మినిట్స్లో కూడా మొత్తం మీ యొక్క స్టోరీ, మీ యొక్క సిచ్యువేషన్నే చెప్తున్నారు కానీ చాలామంది క్వశ్చన్స్ని అడగలేకున్నారు. తర్వాత ఒక థర్టీ టు ఫార్టీ మినిట్స్ అయిపోయిన తర్వాత నేను ఏం చేయలేను కదా, మీకు క్లారిటీ రాదండి, అసలు సాటిస్ఫాక్షన్ ఉండదు అలా చేస్తే. సో నేను పర్టికులర్గా చెప్తున్నాను, నేను మీకు ఇచ్చిన టైంలో మీ మనసులో ఉన్న కన్ఫ్యూజన్స్, క్వశ్చన్స్ అన్నిటిని కూడా క్లియర్ చేసుకునేకి ట్రై చేయండి. మీ యొక్క ప్రాబ్లం గురించి అంతా డీటెయిల్డ్గా పదే పదే ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదనమాట. సో నేనేం చెప్తున్నాను అనేది మీకు అర్థమైంది కదండి. సో ఇంకొచ్చేసి ఇది టైమ్లెస్ రీడింగ్ రీడింగ్ అండి. ఎప్పటి నుంచి చూస్తే అప్పటి నుంచి మీకు రెజనేట్ అవుతుంది. సో ఇప్పుడు మనము రీడింగ్లోకి వెళ్ళిపోతే మీ వ్యక్తికి మీ గురించి లేట్ నైట్ థాట్స్ ఎలా ఉన్నాయి, ఏంటి వాళ్ళ సిచ్యువేషన్ ఏంటి, మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ లైఫ్లో వాళ్ళు హ్యాపీగా ఉన్నారా లేదా, అసలు లేట్ నైట్స్లో వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయి అన్నీ కూడా మనకి ఈ వీడియోలో తెలుస్తాయండి. సో ఇక్కడ ఏంటంటే ఈ వ్యక్తి మీ వ్యక్తి మీ మనసులో మీరు ఎవరి గురించి అయితే అనుకుంటున్నారో ఈ వ్యక్తి మీ గురించి వాళ్ళ మైండ్లో ఒక న్యూ క్యూరియాసిటీతో ఉన్నారండి. ఒక న్యూ ఎగ్జైట్మెంట్ అంటారు కదా, ఒక ఇంట్రెస్ట్తో ఉన్నారని చెప్పొచ్చు. ఒకసారి అంటే మీకు ఒకవేళ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉన్నా, మీకు దూరంగా ఉన్నా ఒక స్మాల్ స్మాల్ ప్లాన్స్ లాగా, అంటే ఎలా అప్రోచ్ అవ్వాలి, నేను మెసేజ్ చేయొచ్చా, నేను మెసేజ్ చేస్తే బాగుంటుంది కదా, లేకపోతే నేను మెసేజ్ చేస్తాను ఏమైనా అనుకుంటుందా, తన నుంచి మెసేజ్ వస్తుందా, సరే అయితే నేనే మెసేజ్ చేద్దాంలే, నేనే ఎలాగోలా అప్రోచ్ అవుదాం, ఇండైరెక్ట్గా అయినా సరే అప్రోచ్ అవుదాం, ఇలాంటి ఆలోచనలో ఉన్నారండి. అంటే ఒక చిన్న చిన్న ఒక స్మాల్ స్మాల్ ప్లాన్స్ అయితే వేసుకుంటున్నారు. సో అవి పెద్దగా కమిట్మెంట్ లాగా కాదు, జస్ట్ ఇప్పుడే వాళ్ళ మనసులో ఒక స్పార్క్, ఒక క్యూరియాసిటీ అనేది స్టార్ట్ అయి ఉంటుంది కదా, అలా ఎలా అప్రోచ్ అవ్వాలి అనే ఆలోచనలో అయితే ఉన్నారండి వీళ్ళు. మీ గురించి చాలా క్లారిటీతో, లాజిక్తో ఆలోచిస్తున్నారని చెప్పొచ్చు. ఇవంతా లేట్ నైట్ థాట్స్ అండి వాళ్ళవి. అంటే మీ యొక్క మీరు వాళ్ళ అంటే మీరు వాళ్ళు గుర్తు గుర్తుకొస్తారు కదా మీరు వాళ్ళకి. సో అప్పుడు ఏంటంటే మీ గురించి వాళ్ళు ఒక క్లారిటీతో, లాజిక్తో ఆలోచిస్తారంట మీ గురించి. సో ఎమోషన్స్తో మాత్రము కాదండి. ఎమోషనల్గా ఆలోచించినప్పుడు ఆ వ్యక్తికి ఏంటి అంటే మీ దగ్గరికి వచ్చేయాలి, మీతో మాట్లాడేసేయాలి, ఇలాంటివి తొందరగా వచ్చేయడము, అంటే ఎమోషనల్గా ఆలోచించకుండా లాజికల్గా ఆలోచిస్తున్నారు. అంటే ప్రాక్టికల్ యాంగిల్ నుండి కూడా వాళ్ళు అనలైజ్ చేస్తున్నారండి. అంటే ప్రాక్టికల్గా అంటే మీ సిచ్యువేషన్ ఏదో మీకే తెలియాలి, దాన్ని బట్టి వాళ్ళైతే మీ గురించి చాలా క్లారిటీతో, లాజికల్తో ఆలోచిస్తున్నారు కానీ ఎమోషన్గా అయితే ఆలోచించట్లేదండి. ప్రాక్టికల్ యాంగిల్లోనే వాళ్ళు అనలైజ్ చేస్తున్నారు. బట్ ఇక్కడ ఏంటి అంటే క్లియర్గా వాళ్ళ మనసులో మీతో బాండు, కనెక్షను, రిలేషన్షిప్ ఎనర్జీ అనేది చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఎమోషనల్గా వాళ్ళు ఆలోచించకుండా మీ గురించి ప్రాక్టికల్గా ఆలోచించినప్పటికీ, అలా అనలైజ్ చేస్తున్నప్పటికీ అట్ the same time వాళ్ళ మనసులో ఏంటి అంటే మీతో ఒక బాండు, ఒక మంచి కనెక్షను, ఒక సోల్మేట్ రిలేషన్షిప్ ఎనర్జీ అంటారు కదా, అలాంటి ఎనర్జీ అండి. సో అలాంటి ఎనర్జీ మాత్రం వీళ్ళకి ఉంది. అంటే మ్యూచువల్ అట్రాక్షను, అండర్స్టాండింగ్ గురించి వీళ్ళు చాలా స్ట్రాంగ్గా ఫీల్ అవుతున్నారండి. అంటే ఎలా అంటే మీరు వాళ్ళకి చాలా లవ్ని ఇచ్చింటారు కదా, సో ఆ లవ్ని వాళ్ళు కూడా అంటే అలాంటి లవ్ వాళ్ళు కూడా ఫీల్ అవుతున్నారు. మీకు ఇవ్వాలి మిమ్మల్ని అంటే మీ మీద ఒక మంచి బాండ్ ఉంది, ఒక లవ్ ఉంది, జెన్యున్ లవ్ ఉంది అన్నట్లు వాళ్ళు కూడా స్ట్రాంగ్గా ఫీల్ అవుతున్నారు. మీ గురించి వాళ్ళు ఏంటంటే కంట్రోల్లో ఉన్నారు. అలానే మేనిఫెస్టేషన్ థాట్స్ కూడా ఉన్నాయండి వాళ్ళకి. అంటే మీరు దూరంగా సైలెంట్గా వీళ్ళని స్పై చేయకుండా, వీళ్ళని వెంట పడకుండా సైలెంట్గా ఉన్నట్లున్నారు. సో అప్పుడు ఏంటంటే వాళ్ళు వాళ్ళు ఒక స్టె దిగే అంటే ఒక స్టెప్ దిగి మీ దగ్గరికి వచ్చే కంటే కూడా వాళ్ళు కంట్రోల్ చేసుకొని మీరే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి అన్నట్లు మేనిఫెస్టేషన్ చేస్తున్నారు. నా పర్సన్ నా దగ్గరికి వచ్చింది, మెసేజ్ చేసింది, కాల్ చేసింది, తనే వచ్చింది అన్నట్లు మేనిఫెస్టేషన్ చేస్తున్నారు. అలాంటి థాట్స్ కూడా వాళ్ళకి వస్తున్నాయండి. సో అంటే వాళ్ళు ఏంటంటే యాక్షన్తో అంటే వాళ్ళు యాక్షన్ తీసుకొని మీ మీ కనెక్షన్ని క్రియేట్ చేయాలి అని ఆలోచిస్తున్నారు. అట్ the same time ఆ యాక్షన్ ఏందో మీరే తీసుకోవాలి, మీ నుంచే రావాలి అప్రోచ్ అనేది ఆలోచిస్తున్నారు. అంటే వాళ్ళకి ఉంది యాక్షన్ తీసుకొని మీతో మాట్లాడాలి, ఈ కనెక్షన్ని క్రియేట్ చేసుకోవాలి, మళ్ళీ ముందుకు తీసుకెళ్ళాలనే ఆలోచన ఉంది. అట్ the same time ఏంటంటే వాళ్ళు స్టెప్ తీయకూడదు, మీ నుంచే రావాలి, వాళ్ళని వాళ్ళు కంట్రోల్ చేసుకోవాలి, మిమ్మల్ని మేనిఫెస్ట్ చేసుకుంటున్నారనమాట. అర్థమైందా? వాళ్ళ థాట్స్ అయితే ఇలా ఉన్నాయండి నైట్ టైమ్స్లో. అంటే వాళ్ళకి ఏంటంటే మీతో ఒక సోల్మేట్ బాండ్ ఫీల్ అవుతున్నారు, అంటే ఒక జెన్యున్ లవ్ని ఫీల్ అవుతున్నారు. అట్ the same time లాజికల్గా ఆలోచిస్తూ, అంటే ప్రాక్టికల్గా ఆలోచిస్తూ లాజికల్గా అనలైజ్ చేస్తున్నారు. అలానే ఒక స్మాల్ స్మాల్ ప్లాన్స్ వేస్తున్నారు, ఎలా అప్రోచ్ అవ్వాలి ఏంటి అని. ఆ అప్రోచ్ అనేది ఏంటి అంటే వాళ్ళు కంట్రోల్ చేసుకొని మీ నుంచి కాల్స్ కానీ మెసేజ్ కానీ వచ్చి మీ నుంచి అప్రోచ్ అయితే బాగుంటుంది, ఈ కనెక్షన్ని ఎలాగైనా సరే ముందుకు తీసుకెళ్ళాలి, యాక్షన్ తీసుకోవాలి, ఇలాంటివన్నీ ఆలోచిస్తున్నారండి. కానీ వీళ్ళ థాట్స్ ఏంటి అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఇన్ని ఆలోచించినా సరే వాళ్ళు యాక్షన్ తీసుకోకుండా కామ్గా సైలెంట్గా ఉంటున్నారండి. ఏం చెలియ చెయ్యాలో తెలియని మూడ్లో ఉంటున్నారు. అర్థమైంది కదా? అంటే వాళ్ళు యాక్షన్ తీసుకోవాలనిపిస్తుంది కానీ తీసుకోలేకున్నారు. ఆ యాక్షన్ అయితే మీ నుంచే రావాలి అని. సో ఇక్కడ వచ్చిన కార్డ్స్ ప్రకారం నేనేం చెప్తున్నాను అంటే ఈ వ్యక్తి నుంచి కానీ మీకు నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉండి మీరు కూడా సైలెంట్గా ఉంటే ఆ వ్యక్తి అయితే మీ నుంచి మెసేజ్ కానీ కాల్ కానీ చేయాలి అనే ఎక్స్పెక్టేషన్స్తో ఉన్నారండి. మీరు మెసేజ్ కానీ కాల్ కానీ చేస్తే వాళ్ళ నుండి మీకు ఖచ్చితంగా రిప్లై వస్తుంది. సో అయితే వాళ్ళు యాక్షన్ తీసుకోవాలి అనుకున్నా సరే తీసుకోకుండా మీ నుండి యాక్షన్ వస్తే బాగుంటుందనే మేనిఫెస్టేషన్లో ఉన్నారు. వాళ్ళకి కూడా ప్రేమ ఉంది, కానీ ప్రేమ ఇష్టం ఏదైనా తీసుకోవచ్చు అండి మీ రిలేషన్షిప్ని బట్టి మీరు. సో ఒక ఇంట్రెస్ట్ అయితే ఉందండి, కాకపోతే అది వాళ్ళు లాజికల్గా అనలైజ్ చేస్తున్నారు, ప్రాక్టికల్ మైండ్ సెట్తో ఆలోచిస్తున్నారు కాబట్టి స్టెప్ తీసుకోలేకున్నారనమాట. సో మీ రిలేషన్షిప్లో కొన్ని బిగ్ చేంజెస్ అయితే వస్ రావాలి అని వాళ్ళ మైండ్లో క్లియర్గా ఉందండి. వాళ్ళకి తెలుసు ఈ రిలేషన్షిప్లో కొన్ని చేంజెస్ జరగాలి, అప్పుడే ఈ రిలేషన్షిప్ ముందుకు వెళుతుంది అనేది వాళ్ళకి తెలుసు. కానీ వాళ్ళు ఏంటంటే చేంజెస్ అనేది చేసుకోలేకున్నారు, బట్ చేసుకోవాలి అని కూడా ఆలోచిస్తున్నారు. ఇక్కడ పాస్ట్ సిచ్యువేషన్ని వాళ్ళు చేంజ్ చేసి ఒక కొత్త పేస్ స్టార్ట్ చేయాలనే ఫీల్ కూడా ఉందండి వాళ్ళకి. అంటే పాస్ట్లో జరిగిన మిస్అండర్స్టాండింగ్స్ కావచ్చు, మిస్కమ్యూనికేషన్ కావచ్చు, లేకుంటే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ కావచ్చు, నో కాంటాక్ట్ ఏదైతే ఉందో మీ మధ్య పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ కానీ ఏదైనా, సో దాన్ని వాళ్ళు ఎండ్ చేసేసి ఇప్పుడు న్యూగా మంచి బిగినింగ్ చేయాలి అని వాళ్ళకి ఉంది. సో ఓల్డ్ పేస్ని మొత్తం కూడా వదిలేసి న్యూ పేస్ని, న్యూ స్టార్ట్ని చేయాలి అనే ఆలోచన అయితే వాళ్ళకి ఉందండి. అయితే ఇక్కడ ఏంటంటే మీ గురించి వాళ్ళకి అట్రాక్షన్ ఉంది, ఒక మంచి డిజైర్ ఉంది. అది కూడా ఎలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉంది. అంటే మీ దగ్గరికి రావాలి అనేసి, అంటే ఒక ఫార్వర్డ్ మూ మూమెంట్ అనేది తీసుకోవాలని వాళ్ళు ఫీల్ అవుతున్నారు. బట్ ఆ మూమెంట్ ఎలాంటిదంటే ఒక లీడర్షిప్ క్వాలిటీతో క్వాలిటీతో అంటే మీ పై చేయి, మీ మీద వాళ్ళకి పై చెయ్యే ఉండాలి, తగ్గకూడదు. ఇంత ప్రేమ, అట్రాక్షన్, ఫీలింగ్స్ ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా వాళ్ళు లీడర్షిప్ క్వాలిటీతోనే ఫార్వర్డ్ అవ్వాలి అని అనుకుంటున్నారండి. అంటే చివరికి వాళ్ళ ఏంటంటే హిడెన్ are emotion సైడ్లో మీ గురించి కొంచెం రొమాంటిక్ థాట్స్ కూడా ఉన్నాయండి. అంటే వాళ్ళు అవి బయటికి చూపించట్లేదు, కానీ వాళ్ళ మనసులో వాళ్ళకేంటంటే మీ పైన ఒక రొమాంటిక్ ఫీలింగ్స్ కూడా ఉన్నాయి. అలానే అలాంటి రొమాంటిక్ ఆఫర్ కూడా మీకు ఇవ్వాలి అనే థాట్స్ కూడా వాళ్ళకి ఉన్నాయండి. అంటే మీ దగ్గరికి వాళ్ళు సాఫ్ట్గా అప్రోచ్ చేయాలని ఆలోచిస్తున్నారు. సో ఇక్కడ ఏం చెప్తున్నానంటే నేను, ఈ వ్యక్తికి మీ మీద అట్రాక్షన్ ఉంది, ప్రేమ ఉంది. ఆ పాస్ట్ ఏవైతే పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ ఉన్నాయో అవన్నీ వదిలేసి ఒక న్యూ స్టార్ట్ మీతో చెయ్యాలి. అది కూడా ఏంటంటే ఎమోషనల్గా కాకుండా లాజికల్గా, ప్రాక్టికల్గా మీ మీ గురించి ఆలోచించడము. ఆ తర్వాత వచ్చేసి ఏదైనా సరే ఒక చిన్న చిన్న స్టెప్ తీసుకొని మిమ్మల్ని ఎలా అప్రోచ్ అవ్వాలి అని ఆలోచించడము. సో ఇన్ని ఉన్నప్పటికీ వాళ్ళ మీద మీకు వాళ్ళ సారీ మీకు వాళ్ళకి మీ మీద రొమాంటిక్ ఫీలింగ్స్ కూడా ఉన్నాయండి. అయితే వాళ్ళు ఇవన్నీ కూడా చూపించట్లేదు. బట్ ఇవన్నీ ఉన్నా వాళ్ళు మీ దగ్గరికి వచ్చినా సరే లీడర్షిప్ క్వాలిటీతోనే రావాలి అనేసి. అంటే ఎలా అంటే మీ దగ్గర తగ్గకుండా, సో ఏం లేకుండా నార్మల్గానే వాళ్ళదే పై చెయ్యి, వాళ్ళదే తప్పు లేదు అన్నట్లు మీ దగ్గరికి రావాలి అనే ఆలోచనలలో వీళ్ళు ఉన్నారండి. కానీ వీళ్ళకైతే మీ మీద నిజంగానే జెన్యున్ లవ్ అయితే ఉందండి. అట్రాక్షన్ ఉంది, లవ్ ఉంది, ఫీలింగ్స్ ఉన్నాయి, రొమాంటిక్ ఫీలింగ్స్ ఉన్నాయి. మీ మీకు ఒక ఆఫర్ చేయాలని ఉంది, మీ దగ్గరికి మంచిగా అప్రోచ్ అవ్వాలి. ఇలా చాలా చాలా ఆలోచన ఆలోచనలు లేట్ నైట్స్లో మీ వ్యక్తికి అయితే ఉన్నాయండి. సో లేట్ నైట్లో వీళ్ళ మనసులో మీ గురించి రొమాంటిక్ ఇంట్రెస్ట్ ఉంది, ఫ్యూచర్ ప్లాన్స్ ఉన్నాయి, అండ్ ట్రా ట్రాన్స్ఫర్మేషన్ థాట్స్ కూడా ఉన్నాయండి. క్లారిటీతో ఆలోచించి సైలెంట్గా ప్లాన్ చేసి తర్వాత మీకు ఎమోషనల్ are romantic అప్రోచ్తో రావాలని తన మైండ్లో స్ట్రాంగ్గా ఉంది ఫైనల్గా. అంటే ఈ కార్డ్స్ కాంబినేషన్ అన్నిటిని బట్టి నేను మీకు ఏం చెప్తున్నానంటే ఈ వ్యక్తికి ఇన్ని ఆలోచనలు ఉన్నప్పటికీ కూడా ఫైనల్ అవుట్కమ్లో ఎలా వస్తారు అంటే అంటే లేట్ నైట్ థాట్స్లో ఇలా ఉన్నాయన్నమాట. ఒక రొమాంటిక్ ఇంట్రెస్ట్ వీళ్ళకు లేట్ నైట్ థాట్స్లలో ఉంటుంది. ఒక ఫ్యూచర్ ప్లానింగ్ అనేది మీతో ఉంటుంది. అంటే ఈ ట్రాన్స్ఫర్మేషన్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ వదిలేసి ఒక మంచిగా మీతో రావాలి, ఒక క్లారిటీతో ఆలోచించి సైలెంట్గా ప్లాన్ చేసుకొని తర్వాత మీకు ఒక ఎమోషనల్ లేదా రొమాంటిక్ అప్రోచ్తో మీ దగ్గరికి రావాలి అని వాళ్ళ మైండ్లో అయితే స్ట్రాంగ్గా ఉందండి. సో అర్థమైంది కదా, ఎన్ని లాజికల్గా ఆలోచించినా, ఎంత ప్రాక్టికల్గా ఉండినా, సో వాళ్ళే లీడర్షిప్ క్వాలిటీలో రావాలి అనుకున్నా, ఏది ఏమైనా సరే ప్రేమ దృష్టిలో ప్రే నిజం నిజమైన ప్రేమ ఉంటే అది ఖచ్చితంగా వాళ్ళని మన దగ్గరికి తీసుకొస్తుంది. అది కూడా మనం ఎలా అయితే కోరుకున్నామో అలానే వస్తారండి. సో ఈ వ్యక్తికి ఇన్ని ఆలోచనలు ఉన్నప్పటికీ కూడా ఫైనల్ అవుట్కమ్లో అయితే చూడండి ఆ వ్యక్తి ఆలోచనలు ఎలా ఉన్నాయో. సో రొమాంటిక్గా, సాఫ్ట్గా, మంచిగా, అంటే ఎమోషనల్గానే మీ దగ్గరికి రావాలి అనే ఆలోచనలేకైతే వచ్చేసారు. సో ఇలా ఉన్నాయండి మీ వ్యక్తి యొక్క నైట్ థాట్స్ అయితే. సో ఈ వీడియో అయితే పాజిటివ్గానే ఉందండి, క్లైమ్ చేసుకోండి. సో మీ లైఫ్లో మీరు కోరుకున్న ప్రేమ, సంతోషం ఆ యూనివర్సు మీకు ఇవ్వాలి, బాబా దయ మీ మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. జై సాయిరామ్.